దయచేసి వక్తల సమయ పాలన పాటించాల్సిందిగా కోరుతా ఉన్నాం చాలా పెద్ద అజెండా మన ముందు ఉంది ఒక చిన్న నందమూరి తారక రామారావు గారి గురించి ఒక చిన్న ఆడియో విజువల్ ప్రజెంటేషన్ ఉంది దయచేసి దాన్ని చూపించాల్సిందిగా కోరుతున్నాం ఆడియో విజువల్ ప్రజెంటేషన్ నింగి నేల పసుపురవించేలాంగరంగ వైభవంగా జరుగుతున్న మహానాడు పండుగ వేళ పది కోట్ల తెలుగు తమ్ముళ్లకు ఆడపడుచులకు రైతన్నలకు శ్రమజీవులకు దేశ విదేశాల్లో తెలుగు కీర్తి పతాకాలుగా వెలుగొందుతున్న మన బిడ్డలకు వివిధ రంగాలలో తన ప్రజ్ఞా పాఠవంతో తెలుగు తల్లికి సాంస్కృతిక సాంకేతిక సాహిత్య నీరాజనమిచ్చిన ముఖ్యంగా నా పసుపు జ కుండెల మీద మోస్తున్న తెలుగుదేశం కార్యకర్తలకు నా హృదయపూర్వక నమ సుమాంజలి సరిగ్గా నలభై మూడేళ్ళయింది నా తెలుగు వారి కోసం నా తెలుగు చార్జి ఆత్మ గౌరవం నిలపడం కోసం తెలుగుదేశం పార్టీ స్థాపించి నేను స్థాపించాను అనే కన్నా పుట్టింది అనలేము ఎందుకంటే ఆనాడు కార్మికుడి చెమట నుంచి కర్షకుల రక్తం నుంచి పుట్టింది కులమత వర్గాలకు అతీతమైన నవ సమాజానికి సరైన నిర్వచనం చెప్పేందుకే తెలుగుదేశం పుట్టింది పేదకు కనీస అవసరాలైన పూటకు పక్కెడు తన దాచుకోవడానికి ఇంకా ఇల్లు నిలుపుకోవడానికి ఒంటి మీద వస్త్రం వీటితో పాటు రైతన్న సంక్షేమం ఆడపడుచుల అభ్యుదయం బలహీన వర్గాలకు పాలనాధికారం వీటిని అందించడం కోసం మొదలైన తెలుగుదేశం ప్రస్థానం ఆ తరువాత ఎన్నో మనుపులు తిరిగింది కొత్త జగతికి అపూర్వ ప్రగతికి ప్రాటను వేసింది హైదరాబాద్ సికింద్రాబాద్ లకు బ్యాంకు బండతో నేను సాంస్కృతిక వారధి కడితే ఆ తర్వాత సైబరాబాద్ అనే కొత్త నగరాన్ని పుట్టించి తెలుగు నేలకు ఆధునిక ప్రపంచానికి సాంకేతిక వారధిని కట్టించిన వాడు చంద్రబాబు లక్షల రూపాయల జీతం గురించి ఏమారైనా కలగన్నామా దాన్ని సాధ్యం చేసింది నా తెలుగుదేశం ప్రభుత్వమే అని చెప్పడానికి నాకు గర్వకారణంగా ఉంది సంఘతో నాడపడుతులు సాధించిన ఆర్థిక స్వాతంత్ర్యం చూసి నాకు సంతృప్తిగా ఉంది గోదావరిని కృష్ణమ్మతో కలిపేటి ఎప్పుడు పోలవరం తెలుగు వారికి దేవుడిచ్చిన వరంగా రూపుంది సుపదినం ఎప్పుడో అని ఆ నాడు నేను ఫలవరించాను పట్టి సీమతో ఒకటి నెరవేరింది పోలవరం పూర్తితో మరొకటి ఇంకా రెండేళ్లలో నెరవేరపోతోంది రెక్కలు ముక్కలు చేసుకున్నా దొఖసగం నిండని పేద ప్రజానికారికి ఇంత ఆదరవు కల్పించడానికే ఆనాడు కిలో రెండు రూపాయల బియ్యం పథకం పెట్టాను అటువంటిది బి ఫోర్ కార్యక్రమంతో పేదకు పేదరికం నుండి విముక్తిని కలిగించి బంగారు కుటుంబంగా తిచ్చితిచ్చే చంద్రబాబు ప్రణాళిక అభో అద్భుతం మహాద్భుతం శాతవాహన సామ్రాజ్యానికి ఒకప్పటి రాజధాని నగరంగా బాసిల్లిన అమరావతి పేరిట నేను నిర్మాణం జరుపుకుంటుమ్మ ఆంధ్రుల రాజధాని నగరం దేవేంద్రుడు సైతం అసూయ పడేలా మయురి సైతం అప్పుల పడేలా మనసారా దీవిస్తున్నాను క్రమశిక్షణ పూరితమైన అభ్యుదయ సమాజ నిర్మాణ శక్తిగా యువతను మనచడం కోసం ఆనాడు నేను కలను కన్నాను యువగణానికి ప్రాధాన్యమిచ్చి యువశక్తికి పదును పెట్టి నా కలను నేడు తీరుస్తున్నాడు నా మనవడు లోకేష్ అంతేకాదు అధికారానికి సరైన నిర్వచనం మానవ సేవ అని ఆనాడు నేను పాటించిన నియమాన్ని నేడు గతంలో ఆచరించి పార్టీ కార్యకర్తకైనా సాధారణ పౌరుడికైనా అండగా నిలుస్తూ నా వారసత్వానికి వన్న తీస్తున్నాడు లోకేష్ గగన సీమ నుండి ఇది చూసి అయ్యా రే ఫలా మనవడా ఫలా అని మురిసిపోతోంది నా మనస్సు ఈ దేశం మనది దేశ సమైక్యతే మా సిద్ధాంతం మా రాష్ట్ర అభివృద్ధే మా అభివృద్ధే మా లక్ష్యం అంటూ ఆ నిత్యం నినదించే ఈనాటి వికసిత భారత్ వికసిత ఆంధ్రప్రదేశ్ గురించి వింటుంటే ఇదే కథ నేను కోరుకున్నది అనిపిస్తోంది చివరిగా ఒక్క మాట చెరుగు నేల నలు చెరుగులా వాడి పంటలతో వారి శ్రామిక వికాసంతో పరవశించాలని తెలుగులాట ప్రతి ఇంట నిక్షంతాలు చెందాలని ప్రజల కోసం అంకిత భావంతో ప్రభుత్వం చేస్తున్న కృషి ఫలితం కావాలని ఆకాంక్షిస్తున్నాను సర్వే జన సుపినోపంధు చంద్రబాబు నాయుడు గారు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ అన్న రోజుల్లో అర్థం కాలేదు ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ క్వాంటమ్ టెక్నాలజీ అంటుంటే ఇంకా ఆలోచిస్తా ఉన్నాం కళ్ళ ముందు కనపడినటువంటి ఆ రూపం కావచ్చు గంభీరమైన ఆ స్వరం కావచ్చు ఆయన చెప్పినటువంటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా రూపొందించబడినటువంటివి మన ముందు నందమూరి తారక రామారావుని సాక్షాత్కరింపజేసినటువంటి ఆ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీస్ కూడా ఇవి